ఏం నా ట్రాఫిక్ పోండనా?
వస్తారు నాలుగు ఎకరాలు రాయిచ్చిరి. ఇప్పుడు వచ్చి అది కోటిన్నర పోతుంది ఒక్కొక్క బైపాస్.
మీరు ఏం చెప్తున్నారు మాకు అర్థం కాదు. వెళ్ళండి అట్లా వెళ్ళండి, ఇటు చూడు, వెళ్ళండి వెళ్ళండి బా, వెళ్ళండి అట్లే.
ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఉన్నాం మేము. రండి సార్. పెడతాను సార్.
నేను సభ్య ఎవరు మీరు? చెప్పండి చెప్పండి, బాగున్నారా?
అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు, పొద్దున ఓ వైల్డ్ ఎలిఫెంట్ వచ్చి చాలా హల్చల్ చేసింది మన పలమనేరు టౌన్లో. దాన్ని చాలా ఆ, కష్టపడి ఒక ఐదు ఆరు గంటలు కష్టపడి దాన్ని ఆ, మరి అడవిలోకి మరి డ్రైవ్ చేయటం జరిగింది. ఇవి ఇప్పటికీ ఆ, డిప్యూటీ సీఎం గారి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కుంకి ఎలిఫెంట్స్ కూడా ఇటు తీసుకొచ్చి ఇంకా ఈ, ఆ, టౌన్లోకి రాకోకుండా దాన్ని తరమాలని చెప్పి ఇక్కడ మన కుంకి ఎలిఫెంట్స్ కూడా తీసుకొచ్చాము. ఏమన్నా ఎటువంటిది మరి ఆ ఎలిఫెంట్ ఏమన్నా మరి ఊర్లోకి వస్తుందేమో అని చెప్పి ముందు జాగ్రత్తగా ఎస్పెషల్లీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాలతోనే ఇక్కడ కుంకి ఎలిఫెంట్స్ని తెచ్చి తెచ్చిపెట్టాము. ఇంకా ఇక మీదట అట్లాంటి ఆ, చెప్పుకోలేని స- సంఘటనలు ఇంకా ఏమి జరగకుండా అరికట్టాలని చెప్పి చాలా దృఢ నిశ్చయంతో పనిచేస్తున్నామండి. Thank you.
ఇప్పుడు
సు- ఆ, సుకుమార్ గారికి ఇప్పుడే ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్లారని తెలిసింది. Internal damage, internal organ damage, తర్వాత ఇంటర్నల్ బ్లీడింగ్ ఉందని చెప్తున్నారు. తర్వాత వెళ్ళి మేము మేము కూడా పోయి చూసుకొని రావాలా.
సార్, ఒంటరి ఏనుగుని ఇవి అరికడతాయి ఇప్పుడు.
ఉమ్. ఆ, అది వస్తే కంపల్సరీ ఆ వైల్డ్ ఎలిఫెంట్ బయటకు వచ్చేదంటే ముందే మనమే ఆ కుంకి ఎలిఫెంట్స్ పసిగట్టి దాని వాసన పసిగట్టి ఆ రానికోకుండా చేస్తాం.
ఓకే సార్. సార్ చెప్పండి సార్.
ఆ పొద్దున వైల్డ్ ఎలిఫెంట్ వచ్చేప్పుడు మన టౌన్లో, మన పలమనేరు టౌన్లో చాలా హల్చల్ ఆ, రేపింది. దీనికి మాప్ కూడా అంటే సుమారు రెండు వేల మూడు వేల మంది ఈ హైవే మీదకి వచ్చి దాన్ని చూడటము, మేము చూడాలా అని చాలా జిజ్ఞాసతో వచ్చారు. కానీ చాలా డేంజరస్ సిచ్యుయేషన్లో ఉన్నది. ఈరోజు చాలా కష్టపడి దాన్ని మనము లోపలికి తరిమినాము. కాకపోతే ప్రజలు కూడా మాకు చాలా సహకరించాలి. ఎప్పుడైతే వైల్డ్ ఎలిఫెంట్ వచ్చిందంటే మా యొక్క ఆదేశాలకు వార్నింగ్స్ కొద్దిగా మీరు తప్పకుండా ప్రా పాటిస్తే మీకు ప్రా మీకు ప్రాణహాని ఏమి ఉండకుండా, ప్రాణ నష్టం ఏమి లేకోకున్నట్లు ఉంటుంది. మేము ఈరోజు చాలా కష్టపడి మా స్టాఫ్ మా స్టాఫ్ని అటాక్ చేసిందే కానీ పబ్లిక్ ఏం కాకోకుండా చాలా చాకచక్యంగా చాలా ఇబ్బంది పడి చాలా ఇదితో చే దాన్ని డ్రైవ్ చేయగలిగినాము. ఇక మీదట ఇట్లాంటివన్నీ ప్రజలు మీరు మాకు సహకరించాలా, సహకరించకపోతే చాలా ప్రాణ నష్టం అయితే ఉంటుంది. ఇటువంటి సిచ్యుయేషన్స్ ఎప్పుడు తీసుకొని రావద్దని పలమనేరు టౌన్ అందరి ప్రజలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ఆ, స- మేము నమ నమస్కరించి ప్రతి ఒక్కరికి నమస్కరించి మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మీరు ప్లీజ్ ప్రజలంతా మాకు సహకరించాలని కోరుతున్నాం.